అన్నప్రసాద సముదాయం వద్ద భక్తుల ఇక్కట్లు, పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్న ఆలయ అధికారులు. శ్రావణ మాసంలో అమ్మవారికి మహిళలు పూజలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా శుక్రవారం నాడు ప్రత్యేక పూజలు చేయటం ఆనవాయితీ. దక్షిణాంధ్రలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారిని సేవించేందుకు జిల్లా నలుమూలల నుంచి మహిళలు తరలి వస్తున్నారు. ఆలయానికి సమృద్ధిగా వనరులున్నప్పటికీ వచ్చిన భక్తులు తీవ్ర కలత చెందుతున్న అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఆలయానికి వచ్చిన భక్తులు అమ్మవారి ప్రసాదంగా అన్నదాన సత్రంలో భోజనం చేయటం జరుగుతుంది. వసతులు సక్రమంగా ఏర్పాటు చేయకపోవడంతో మండు టెండలో భక్తులు అవస్థలు పడటం బాధాకరం.
తొమ్మిదో నెల, ఏదో నెల, తొమ్మిదో నెల. నాలుగు గంటల
ఆ ఎదురుగుండా డార్మెటరీ కొత్తగా కట్టి ఖాళీగా ఉంది. ఆడికి మార్చేయచ్చు కదా అన్నదానాన్ని. ఒక ట్రిప్కి రెండు వేల మంది లేస్తారు ఆడ.
ఆయన రంగన్న ఆయన కాడికి పో, తీసుకొస్తాడు, చెప్తాడు.
ఏ అబ్బాయి, ఎవరికొకరికి ఇది అమ్మా.
రాయే. పెట్టేసి.
ఏ, తొంభై.
కంబా ఎయ్. ఓకే,
రైట్.
తీసుకున్నా.
ఇక్కడ కూడా బాగా పడుతున్నాం.
నేను వెళ్తారని కాదు.